హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను సూజీ అండి, రైస్ సూజీతోటి బియ్యం నూకతోటి నేను ఇలాగ సొజ్జలా వేస్తున్నాను. ఇది ఒక గిన్నెలో నీళ్ళు వేసుకొని ఒకటికి రెండు పావు నీళ్ళు వేసుకోండి. నీళ్ళు అందులోనే ఉప్పు కూడా వేసుకోండి. ఒక గ్లాస్ సూజీ అయితే 2 పావు నీళ్ళు వేసుకొని అందులో ఉప్పు నూనె వేసుకొని మరగనివ్వండి. ఇలా మరిగాక ఈ సూజీ మనం బియ్యం మిక్సీ చేసుకున్న బియ్యం పైన ఇలా దొరికినా వాడుకోవచ్చు, మనం ఇంట్లో అన్నా ఇలా చేసుకోవచ్చు. బియ్యాన్ని మిక్సీ చేసుకొని దాని తాలూకా పిండి తీసి ఈ నూక వేసుకోవాలండి. అలా వేసుకొని దగ్గరికి అలా కలుపుకుంటూ ఉంటే దగ్గర పడిపోతుంది. అప్పుడు మూత ఇలా సిమ్లో మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉంచుకోండి. సిమ్లో పెట్టాక ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు చూసి ఉడికిందో లేదో చూసుకోండి. చేతితో ఇలా నొక్కితే నొక్కడిపోతుంది. అప్పుడు ఉడికిపోయినట్టు తీసి మనం ఒక కంచంలోకి కానీ మీకు పళ్ళెంలోకి కానీ చల్లారిపోవడానికి నూనె, పసుపు, కరివేపాకు, సాల్ట్ కొద్దిగా వేసుకోండి. అప్పుడు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది పులిహోరకి ఎప్పుడైనా. నూనె, పసుపు, కరివేపాకు, సాల్ట్ వేసుకున్నారనుకోండి, రైస్ పులిహోరకైనా అన్నం పులిహోరకైనా ఇలా కలుపుకుంటే బాగుంటుందండి. మీరు ఇలాగ వేసుకొని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోండి. నేను మామిడికాయలని ఎండబెట్టి, మామిడికాయలు కోసుకొని ఉప్పు వేసి ఊరబెట్టేసుకొని అది ఎండబెట్టేసుకున్నానండి. ఎండబెట్టిన ముక్కలు నేను నానబెట్టేసి నీళ్ళల్లో గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టేసి ఇలా ముద్ద తయారు చేసుకున్నాను. ఇలా తయారు చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా ఉంటుంది. అప్పుడు మనం ఇలా పులిహోరలకు కానీ చారులకు కానీ వాడుకోవచ్చు మనం. ఇందులోనే నేను శనగపప్పు, మినపప్పు, ఆవాలు తాలింపు పెట్టి మిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి తాలింపు పెట్టేసి అందులోనే ఈ మామిడికాయ ముద్ద కొద్దిగా నీళ్లు కొద్దిగా వేసుకోవాలండి. ఎందుకంటే మామిడికాయ ముద్ద గట్టిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా నీళ్లు వేసుకొని కలుపుకొని ఆ వేడికి కరిగిపోయేలాగా, అంటే కారం అన్నీ పడుతుంది కదండి మామిడికాయ ముద్దకి, అది వేసుకొని ఇందులో రైస్లో ఇది ఈ సొజ్జలో కలిపేసుకోండి. మేమేమో సొజ్జ పులిహోర అంటాం దీన్ని. అంటే చాలామందికి సొజ్జ అంటే తెలీదు. ఇలాగ వేసుకొని మనం బాగా కలిపేసుకొని టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయొచ్చు. మనం అంటే భవానీలు తినలే కార్తీక మాసాలు వీటిలో రైసులు తినరు కదండి సాయంత్రం రాత్రులుని, వాళ్ళకి డిన్నర్ కింద తినచ్చు, ఉదయం breakfast కింద కూడా తినచ్చు, చాలా బాగుంటుంది.
అన్నం అది తక్కువగా తిన్న వాళ్ళకి ఇది బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. అంటే రోజు రోటీలు ఇవే కాకుండా ఇలాగ ట్రై చేసి తిని చూడండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఇలా బాగా కలిపేసుకొని ఎంజాయ్ చేయడమేనండి. నా డిన్నర్ కింద చేసుకున్నాను. మీరేం చేసుకున్నారో చెప్పండి నాకు. Thank you. దీంట్లోకి బూందీ కానీ ఏదైనా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ కూడా.